ఇంకా నలభై ఐదు లక్షలు మనోజ్ వాళ్ళు దొబ్బేశారు అని చెప్పినా కూడా నమ్మకుండా ఉంటే ఇంకా బాలు ఏం చేశాడు అంటే ఆ కల్పననైతే తీసుకొని వచ్చి కల్పన నోటి గుండానే చెప్పించాడనమాట. ఇగో ఈవిడ్నే మన మనోజ్ ప్రేమించి మోసపోయింది, ఈ అమ్మాయి నలభై లక్షలు కొట్టేస్తే వీళ్ళు మొన్న కేసు పెట్టి ఆ నలభై ఐదు లక్షలుగా తీసుకొని రోహిణి ఏమంటే వాళ్ళ అమ్మా నాన్న ఇచ్చినట్టుగా నీ దగ్గర చూపించిందమ్మా అని చెప్పేసి బాలు అయితే ప్రభావతితో చెప్తాడు. ప్రభ ప్రభావతి అయితే షాక్ అయిపోయి, ఏరా మనోజ్ నేను ఎంతగా నమ్మాను నేను, నువ్వు నాన్న డబ్బునే తీసుకొని మీ అత్తగారు మామయ్య వాళ్ళు ఇచ్చారని చెప్పి నన్ను మోసం చేస్తావా అని చెప్పి మనోజ్ అయితే చంప పగలగొడుతుంది. ఇంకా రోహిణి దగ్గరకు వెళ్ళి, ఏమమ్మా మా ఆయన డబ్బులే తీసుకొని మీ నాన్నగారు ఇచ్చారని చెప్పేసి నన్ను ఇంతగా మోసం చేస్తావా, నిన్ను ఎంతగా నమ్మాను నేను, కానీ నన్ను ఇంత మోసం చేస్తారా మీ ఇద్దరు అని చెప్పి రోహిణిని కూడా చెంపదెబ్బ అయితే కొడుతుంది ప్రభావతి. రెడీ హ్యాండెడ్గా బాలు అయితే వీళ్ళిద్దరిని సాక్ష్యాలతో సహా పట్టించేశారు. ఇంకా ప్రభావతి అయితే వీళ్ళని ఏమీ పెద్దగా నమ్మట్లేదు. కానీ వీళ్ళు ఈ డబ్బును మొత్తం ఖర్చు చేసేసారనమాట. ముగ్గురికి రావాల్సిన డబ్బుని వీడొక్కడే, అంటే లక్షలు మింగినోడొక్కడే మళ్ళీ లక్షలంతా మింగేశాడు.